Sir sir.
Good morning అందరికీ. Vigilance officer, mandal level officer, all the media friends and ఇక్కడ లోకల్ అందరికీ నా తరఫు నుంచి హృదయపూర్వకంగా నమస్కారం.
ఎవరి బాధ్యతలు ఏంటి అనేది కూడా చెప్పడం జరిగింది. సో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, నేను, ఎస్పీ గారు, మిగతా అధికారులందరం కూడా ఇంకొక నాలుగు రోజుల్లో జాతర స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఒక డీటెయిల్డ్ ప్రిపరేటరీ మీటింగ్ దీని తర్వాత ఇవాళ కానీ రేపు కానీ ఎస్పీ గారు and their team local field visit, sub collector గారు వీళ్ళంతా చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఆల్రెడీ ఈ పండుగని రాష్ట్ర పండుగగా గుర్తించింది. రెండోది, ప్రభుత్వం ప్రతి ఒక్క పండగని కూడా పెద్ద ఎత్తున భక్తులకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అందించి ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళకి ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి దర్శనం, అమ్మవారి దర్శనం అంతా జరిగేటట్టు ఫెసిలిటేట్ చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతిష్టాత్మకంగా పెద్ద ఎత్తున జరిగే విధంగా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలి. At the same time facilitate చేస్తూనే ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనము చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనది. కొన్నిసార్లు అన్ని ఏర్పాట్లు మనం చేసినప్పటికీ ఒకటి రెండు చెదురుమదురు సంఘటన జరిగే అవకాశం ఉంది. మొన్నటి మొన్న కూడా చూసుకుంటే మన జిల్లా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా తిరుపతి పట్టణంలో, అదేవిధంగా రూరల్ ఏరియాస్లో కూడా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్తో చాలా ఎక్సలెంట్గా మనము నిమజ్జనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ఒక మం- మంచి అట్మాస్ఫియర్లో మనము అది చేసుకోవడం జరిగింది. కానీ అట్ the same time కొన్ని చేసాం కదా, వాళ్ళెవరో తప్పు చేస్తే మనం ఏం చేస్తాం, కానీ అలాంటివి కూడా మనం ఇంకా కొంచెం అలర్ట్గా ఉంటే we can somewhere అంటే ప్రివెంట్ those events. So దయచేసి దాంట్లో భాగంగానే ఎవరి బాధ్యతలు వాళ్ళు పక్కాగా ఏంటో తెలుసుకుందాం.
అందరూ సహాయ సహకారాలు అన్ని డిపార్ట్మెంట్లు తీసుకొని భక్తులకి దర్శనం బాగా జరిగే విధంగా ఈ దఫా విఐపీలు కూడా ఏ విధంగా కట్ చేయాలి. విఐపీలు అంటే అందరూ విఐపీలే. విఐపి అంటే ఎవరైతే ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే ఎక్స్ఎమ్మెల్యే ఉంటారో, ఎవరైతే మినిస్టర్ ఉంటారో, ఎవరైతే పదవుల్లో ఉండి గతంలో ఎక్స్లో ఉంటారో వాళ్ళు మాత్రం విఐపి. అంతేగాని అందరికీ విఐపి విఐపి అంటే ఈసారి కుదరదు. అందుకని స్ట్రిక్ట్గా ఈసారి విఐపి దర్శనాన్ని మనం కట్ చేసి ఎవరైతే విఐపి ఉంటారో వాళ్ళనే గుర్తించి పంపిస్తాం. గతంలో మాదిరి పోలీసు వాళ్ళు అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే వాళ్ళు వదిలేయడం, దానివల్ల అందరూ కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎందుకంటే మనందరూ దాన్ని దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దఫా ఐదు వందల రూపాయల టికెట్ కూడా కాకుండా మూడు వందల రూపాయల టికెటే పెట్టి ఫ్రీ దర్శనం మూడు వందలు ఫ్రీగా జరగాలి. చాలా వరకు విఐపీ అనే వాళ్ళు కూడా మూడు వందలు ఫ్రీగా పోవచ్చు. ఎవరైతే విఐపీలుగా ఉంటారో పదవులు గతంలో ఉండి ఎక్స్ఎమ్మెల్యేను ఎమ్మెల్యేను అలాంటి వాళ్ళు మాత్రమే విఐపి. వాళ్ళందరూ కూడా సహకరించాలా. ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళు సరిగ్గా దర్శనం కాకుండా ఇబ్బందులు పడి తిట్టుకుంటూ పోతారు. అలా కాకుండా కరెక్ట్గా చెప్పినట్టు గతంలో మ్యాక్సిమం చేశాం. ఈ దఫా అలాంటి చిన్న చిన్న పొరపాట్లు కూడా రాకుండా ఇంకా బాగా చేయాలని కూడా కాన్సెప్ట్లో ఉన్నాం. అమ్మవారు అందరూ.
అందరికీ కూడా దర్శనమిచ్చే విధంగా, ఎందుకంటే గతంలో కొంచెం హైట్ పెట్టాం, ఈ దఫా కూడా చూసి ప్రతి ఒక్కరూ బాగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలన్నదే మా అందరి ఉద్దేశాన్ని చెప్పి కూడా తెలియజేస్తూ మీరందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుకుంటూ పత్రికా సోదరులు కూడా సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సభ మీద ఉన్నటువంటి కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, సబ్ కలెక్టర్, ఈ మనకు శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి ఈ జాతర సంబంధించి మనకు ఏడో తేదీ నుంచి ఘటోత్సవం నుంచి మొదలయ్యి నిష్క్రమణ పదకొండో తేదీ వరకు కూడా దాదాపు ఐదు రోజుల పాటు మనకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎంతోమంది వేల సంఖ్యలో భక్తులు లోకల్గా ఉన్న వాళ్ళు కావచ్చు, బయట నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, వేల సంఖ్యలో వస్తారు. కాబట్టి అలాగే ఇది ఒక స్టేట్ ఫంక్షన్ కాబట్టి మనమందరం కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి కమిటీ మెంబర్స్ కావచ్చు, ఇక్కడ వెంకటగిరికి సంబంధించిన ప్రజలు కావచ్చు, అందరూ కూడా మనం సమిష్టిగా బాధ్యతగా చేసి ఈ జాతరని మనము జయప్రదం చేయాలని చెప్పి, అండ్ కలెక్టర్ గారు చెప్పినట్టు ముఖ్యంగా ఏమిటంటే ఇటువంటి జాతరలో అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరగటం, కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగటం అవుతూ ఉంటాయి. కానీ ఈసారి అటువంటివి ఏవి జరగకుండా ఖచ్చితంగా చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా దీన్ని చాలా మంచి భక్తి భావ వాతావరణంలో ఇది చేసే చేసే దానికి జరిపేదానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. మన జిల్లాలో రెండు మూడు ముఖ్యమైనటువంటి ప్రోగ్రామ్స్ చేయడం జరిగింది. శ్రీకాళహస్తీశ్వర తొమ్మిది రోజులు ప్రోగ్రాం కావచ్చు, తర్వాత పోతే నేను మొన్నటికి మొన్న ఈ వినాయక చవితి నిమజ్జనం కావచ్చు. ప్రతి ఇది కూడా ఎక్కడ మనకు చిన్న ఇబ్బంది కూడా లేకుండా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా, సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వాళ్ళకి అరేంజ్మెంట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, అందరం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారు కానీ, నేను కానీ, అదర్ డిపార్ట్మెంట్స్ కానీ, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ, పబ్లిక్ అందరూ కూడా చాలా మంచి సమన్వయంతో చేయటం వల్ల మనకి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్ అయినాయి. నిన్న గణేష్ నిమజ్జనంలో కూడా మన జిల్లాలో ఒక్క చోట కూడా డీజే అనేది లేకుండా, ఎటువంటి తాగి గొడవలు జరిగి, లేకపోతే తాగి వెహికల్స్ నడిపి యాక్సిడెంట్లు అయినవి ఏమి లేకుండా దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల వల్ల చిన్న ఇది కూడా లేకుండా చాలా చాలా ప్రశాంతంగా జరిగింది. దీనికి సహకారం కూడా ప్రజలు కూడా మేము ఇది ఈసారి ఈ విధంగా చేయొద్దు, మనం ఈ డీజేస్ లేకుండా చేయాలని చెప్పి వాళ్ళకి కొంచెం ముందు నుంచి వాళ్ళకి చెప్పడం, వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకొని పోలీస్కి కానీ అడ్మినిస్ట్రేషన్కి సహకరించడం. ప్రధానం లేకపోతే ఏది కూడా అంత కరెక్ట్గా కాదు. కాబట్టి ప్రజల సహకారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది అందరూ కూడా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అర్థం చేసుకొని మీరు మీ వంతు బాధ్యతగా ప్రజలందరూ కూడా వాళ్ళు పోలీసులు కావచ్చు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారి నుంచి కూడా మాకు పూర్తి సహకారం ఉంటుందని, అలాగే ఇక్కడ ఉన్న అందరూ కూడా మనమందరం కలిసికట్టుగా చేసి ఈ పోలేరమ్మ జాతరని చాలా మంచిగా జరిపి దీన్ని జయప్రదం చేస్తామని చెప్పి ఆశిస్తున్నాను. మా పోలీస్ శాఖ నుంచి కూడా మేము తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కానీ తీసుకోవాల్సినటువంటి బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్ని కూడా ప్రాపర్గా చేస్తాము. ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా ఉండే జర కాకుండా ఉండే విధంగా చేయడానికి మా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
దర్శనం అయ్యేలాగా ర్యాంపులు ఉన్నాయి సార్. ఆ ర్యాంపులు కూడా రిపేర్లు చేసి దానికంతా కూడా పెయింటింగ్ అంతా కూడా పూర్తి చేయడం జరిగింది సార్. ఈ అమ్మవారి ముఖ మండపము, దేవస్థానము, ఆర్చి, జీనికల మండపం, కుమ్మరి మండపంకి వీటన్నిటికి కూడా పెయింటింగ్స్ పూర్తయింది సార్. అదేవిధంగా లైటింగ్ ఏర్పాట్లు లైటింగ్ ఏర్పాట్లు కూడా దేవ దేవస్థానం వద్ద కానీ ఊరంతా కూడా ఆ పనులు మొదలు పెట్టుకున్నాం సార్. ఈ జాతరకి జనరేటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. లైటింగ్ ఆర్చులు, లైటింగ్ దేవతా బొమ్మలు, విగ్రహాల ఏర్పాటు ఇవన్నీ కూడా చేశాం సార్. ఈ పబ్లిసిటీలో పోస్టర్లు ఈరోజు ఈ సందర్భంగా ఇక్కడ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. కరపత్రాలన్నీ కూడా న్యూస్ పేపర్లో కానీ ఊళ్ళలో కానీ పంపించేసాము సార్. అదేవిధంగా మైక్ అనౌన్స్మెంట్ ద్వారా చుట్టుపక్కల గ్రామాలు, మండలాల్లో మైక్ అనౌన్స్మెంట్ ద్వారా జాతర గురించి పబ్లిసిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా భక్తులకి ఈ నెల్లూరు జిల్లా కానీ తిరుపతి జిల్లాలో వాళ్ళ సెల్ ఫోన్లకి మెసేజ్ వచ్చేలాగా, వాయిస్ మెసేజ్ వచ్చేలాగా ఆ ఏర్పాటు కూడా చేసుకున్నాం సార్. సోషల్ మీడియా ద్వారా విస్తృత ప్రచారం చేస్తున్నాం సార్. ఈ క్యూ లైన్లకి ఈ ఈ సిస్టమ్స్ అంతా కూడా బ్యారికేడ్లు ఏర్పాటు చేసుకున్నాం సార్. హైవేస్ వాళ్ళతో మాట్లాడుకున్నాం సార్. వాళ్ళందరికీ షామియానాలు కానీ, వాటర్ ప్యాకెట్లు కానీ, మజ్జిగ ప్యాకెట్లు, ఫ్యాన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. విఐపి గ్యాలరీ, అదేవిధంగా ఆశీర్వాద మండపం, పోలీసు వారికి సపరేట్గా బందోబస్తు కోసం మండపం ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. హెల్త్ డిపార్ట్మెంట్
ఈ రెండు వందల యాభై ఐదు సంవత్సరాల నుంచి ఈ జాతర అనేది జరుగుతూ ఉంది. నానాటికి స్టార్ట్ చేసినప్పుడు ఒక బుట్టలో పెట్టుకొని అమ్మవారిని తీసుకొచ్చేటువంటి సంప్రదాయం నుంచి ఈరోజు లక్షలాది మంది భక్తులు వచ్చే వరకు నిరంతరం పెరుగుకుంటా వచ్చిందన్నమాట. కాబట్టి దీనికి సంబంధించి మా పోలీస్ శాఖ తరఫున అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు మా ఎస్పీ గారు ఇచ్చినటువంటి సూచనలు, సలహాల మేరకు అన్ని ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా పోయినసారి చిన్న చిన్న పొరపాట్లను కూడా ఈరోజు, ఎందుకంటే గతంలో నేను పోయిన సంవత్సరం చేశాను, అంతకుముందు కూడా ఫోర్ టైమ్స్ బందోబస్తు కూడా ఇక్కడ నేను నెల్లూరు జిల్లా నుంచి వచ్చి చేయడం జరిగింది. కాబట్టి దీని మీద కొంత అవగాహన ఉండటం వల్ల పోయినసారి కూడా దాదాపు సక్సెస్ఫుల్గానే చేశాం. అయినప్పటికీ చిన్న చిన్న పొరపాట్లు కొన్ని జరిగినాయి. వాటికి సంబంధించి రెక్టిఫై చేసుకొని ఈసారి ఏ రకమైనటువంటి చిన్న ఇది కూడా జరగకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు తీసుకుంటా ఉన్నాం. సీసీ కెమెరాలు మనం పెంచుతూ ఉన్నాం. అలాగే డ్రోన్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసి నిరంతర నిఘా అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే పోయినసారి ఈ బ్యారికేడ్స్ విషయంలో బాగా అంటే కూరకపోవడం, లాస్ట్ మూమెంట్ దాకా అది వర్క్ కంప్లీట్ చేయకపోవడం, వర్కర్స్ రాలేకపోవడం, దీంతో ఈ ప్రమాదాలు జరిగినాయి అన్నమాట కొన్ని. కాబట్టి అవి లేకుండా ఈసారి మనము ఘటోత్సవం రేపు ఆదివారం జరుగుతుంది కాబట్టి ఆ ఘటోత్సవం అయిన మరుసటి రోజు నుంచే మేము అన్ని రకాలైన ఏర్పాట్లు మున్సిపల్ కమిషనర్ గారు అయితేనేమి, ఈఓ గారు అయితేనేమి, తహసీల్దార్ గారితో అందరితోని సమన్వయం చేసుకొని ఆర్ఎండ్డి ఏఈ గారు కూడా మా వెంట ఉన్నారు, అలాగే ఇరిగేషన్ ఏఈ గారు కూడా మేమంతా కలిసి ఈ బ్యారికేడ్స్ దాని మీద చాలా ఈసారి స్ట్రాంగ్గా ఏర్పాటు చేయాలనేటువంటి నిశ్చయించుకోవడం జరిగింది. వాళ్ళతో డిస్కస్ కూడా చేశాం. అలాగే దగ్గరుండి ఈ ఏర్పాట్లన్నీ కూడా ఈసారి అన్ని ఏర్పాట్లు చేయడానికి నిశ్చయించుకున్నాం. ఈ మధ్యకాలంలో ఫస్ట్ చాటుప్పుడే ఈ యొక్క అమ్మవారి సేవకులది చిన్న సమస్య ఏర్పడింది. ఆ సమస్యని టూ డేస్ బ్యాక్ మేమంతా కూర్చొని మళ్ళీ కమిటీ చైర్మన్ గారు అయితేనేమి, ఈఓ గారు, మేము అందరం కూర్చొని, మన ఏఎంసీ చైర్మన్ గారు మేమంతా కూర్చొని దాన్ని కూడా సాల్వ్ చేసాం. సమస్యలు ఏమి లేదు, ప్రస్తుతానికి అంతా పరిష్కరించబడింది. కాబట్టి ఇక రాబోయేటువంటి ఈ జాతర ఈ మనకి ఏడో ఘటోత్సవం నుంచి పదకొండో తారీఖు వరకు జరిగేటువంటి ప్రతి ఈవెంట్ని కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసి భారీగా బందోబస్తు ఏర్పాటు చేసి ఏ రకమైనటువంటి సంఘటనలు కూడా జరగకుండా అన్ని తగిన ఏర్పాట్లు చేసుకుంటాం. మిగతా డిపార్ట్మెంట్ అందరితోని కూడా సమన్వయం చేసుకొని మేము ఈ ఏర్పాట్లన్నీ చేసుకుంటాము. Thank you అండి. శుభోదయ జూనియర్ కాలేజీ వీళ్ళు మాకు ఇవ్వము సార్, మాకు ఆ రోజు వర్కింగ్ డే అని చెప్పారు. దయచేసి అది అకామిడేషన్కి జూనియర్ కాలేజీ అకామిడేషన్ కొద్దిగా ఇప్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం సార్. Thank you sir. అదొకటి ఇవ్వలేదు సార్, ఇవ్వనన్నారు వాళ్ళు. ఆ రోజు వర్కింగ్ డే అని చెప్తున్నారు వాళ్ళు. వర్కింగ్ డే అని. Thank you sir.